త్వరలో నాగచైతన్య రెండో పెళ్లికి రెడీ అవుతున్న విషయం మనకు తెలిసిందే. ఇలాంటి సమయంలో ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు సమంత. సిటాడెల్ హనీ బనీ ప్రమోషన్లో భాగంగా శామ్ చేసిన కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అయిపోతున్నాయి. అంతగా వైరల్ అయ్యేలా సమంత ఏం మాట్లాడారో తెలుసుకోవాలనుంది కదా, అయితే స్టోరీ చూసేయండి.
నాగచైతన్య శోభిత ధూళిపాళ్ల పెళ్లి వార్తల నేపథ్యంలో సమంత పేరు కూడా తెగ వైరల్ అయింది. ముఖ్యంగా ఇలాంటి సందర్భాల్లో ఇండైరెక్ట్ గా రియాక్ట్ అయ్యే శామ్ ఏదైనా కామెంట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశారు నెటిజన్స్. కానీ సమంత నుంచి అలాంటి రియాక్షన్ ఏదీ రాలేదు. కాస్త ఆలస్యంగా రీసెంట్ ఇంటర్వ్యూలో శామ్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. సిటాడెల్ హనీ బన్నీ సిరీస్తో ఆడియన్స్ ముందుకు వచ్చిన సమంత ఆ షోను ప్రమోట్ చేయటంలోనూ కీ రోల్ ప్లే చేస్తున్నారు. రిలీజ్కు ముందు నుంచే వరుసగా ప్రమోషనల్ ఈవెంట్స్లో పాల్గొన్న శామ్ రిలీజ్ తర్వాత కూడా సక్సెస్ సెలబ్రేషన్స్లో యాక్టివ్గా పాల్గొంటున్నారు. తాజాగా వరుణ్ ధావన్తో కలిసి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన పర్సనల్ లైఫ్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అవసరం లేకపోయినా అత్యధిక మొత్తంలో మీరు దేనికోసం ఖర్చు చేశారు అంటూ వరుణ్ అడిగిన ప్రశ్నకు నా మాజీ భర్తకు ఇచ్చిన కానుకలు అంటూ తడుముకోకుండా సమాధానం చెప్పారు సమంత. ప్రజెంట్ ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. నాగచైతన్య ఎక్కడా సమంత గురించి మాట్లాడకపోయినా సమంత పదే పదే చైతు గురించి మాట్లాడటం గురించి కూడా చర్చ జరుగుతోంది.